ఆవకాయ పచ్చడి పట్టేటప్పుడు డూస్ అండ్ డోంట్స్ చాలా ఉంటాయి. ఫస్ట్ do ఏంటో చెప్పనా? చక్కగా శుభ్రంగా స్నానం చేసి పట్టాలి. సంవత్సరం అంతా ఉండే పచ్చడి కదా, కొంచెం శుద్ధిగా ఉంటే మనం మంచిది. అట్లనే నేను ఏదో కిలోన్నర కాబట్టి గాజులు వేసినా కానీ గాజులు ఇట్లాంటివన్నీ మొత్తం తీసి పక్కకు పెట్టేవారు మా అమ్మ వాళ్ళు. ఎందుకంటే ఏ ఒక్కటి పగిలినా కానీ తర్వాత దాన్ని ఏరలేం, దీంట్లోంచి పచ్చళ్ళలోంచి బయటకు తీయలేం. కాబట్టి గాజులు లాంటివి పెట్ వేసుకోకండి. గట్టిగా మాట్లాడితే తిలకం బొట్టు పెడతారండి, ఈ బొట్టు కూడా పెట్టరు. స్టిక్కరు చెమటికి మనం ఇట్లా ఇట్లా తుడుస్తుంటే స్టిక్కర్ ఊడి పడుతుందేమో అని చెప్పి బొట్టు కూడా తిలకం బొట్టు పెట్టుకునేవాళ్ళు, లేకపోతే కుంకుమ బొట్టు పెట్టుకునేవాళ్ళు. ఇవన్నీ డూస్ మస్ట్ do అన్నమాట పనులు. మనం మిగతా అన్నీ కలుపుకునేదాకా ఆయిల్లో ఇట్లా ఉండనివ్వండి. ఆవకాయ ఆయిల్లో ఇట్లా ఊరటం వల్ల ముక్క సంవత్సరం అంతా గట్టిగా ఉంటుంది. ఒక జాగ్రత్త తీసుకోవాల్సింది, నిద్ర చేయొద్దు అంటారు కాయ. అందుకనే మీకు ఏమేం కావాలో పళ్ళు అట్లాంటివన్నీ వెల్లుల్లితో సహా, దీనికి కూడా టైం పడుతుందండి. వెల్లుల్లితో సహా ఒలిచుకున్న తర్వాత కాయ తీసుకురండి, అప్పుడు మీకు ప్రాబ్లం ఉండదు.